తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఇండియాలో అవకాడో ఎక్కడ గ్రో చేయొచ్చు అనే ఒక స్టడీ చేయడం జరిగింది. సో దీనికి పారామీటర్స్ కావాలి. సో మనము ప్రపంచంలో ఉన్న 13 దేశాలు top growing countries of avocado, 13 కంట్రీస్లో నుంచి టాప్ 5 రీజియన్స్, అంటే ఆ స్పెసిఫిక్ కంట్రీలో ఎక్కువ అవకాడో ఎక్కడ పండిస్తున్నారు ఆ స్పెసిఫిక్గా 5 regions from each country తీసుకొని అక్కడ మనము 19 parameters like temperature, rainfall, wind speeds, light intensity and light number of days, altitude, so humidity, ఇవన్నీ ఫ్యాక్టర్స్ అట్లా 19 ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తూ 13 కంట్రీస్ నుంచి 5 regions from each country. So దాదాపు around 70 locations across the world data తీసుకొని ఇండియాలో ఆ సిమిలర్ డేటా ఉన్న క్లైమేటిక్ కండిషన్స్ ఎక్కడ ఉన్నాయి అనేది ఒక స్టడీ చేయడం జరిగింది. దీనికి ఈవెన్ శాటిలైట్ ఇమేజరీ కూడా వాడడం జరిగింది. So this is the first kind of study done by Deccan Exotics and National Bureau of Plant Genetics. So దాని డేటా తీసుకున్నప్పుడు సో దీంట్లో రెడ్ గ్రోయింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవి the best growing regions, followed by orange, followed by yellow and green. కానీ మన వాతావరణము ఎల్లో అండ్ గ్రీన్ రీజన్లోనే వస్తుంది. నార్త్ తెలంగాణ వైట్ అంటే గోదావరి బేసిన్, ఎందుకంటే కోల్ మైన్స్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ ఉన్నాయి. So we were not able to determine the study. But south of Telangana మనకి కొంచెం ఆరెంజ్ జోన్స్ కూడా ఉన్నాయి, ఎస్పెషల్లీ మహబూబ్ నగర్ రీజియన్, కల్వకుర్తి, వికారాబాద్, ఇటు చించోలి అండ్ ఈ ఏరియాస్ మనకి ఆరెంజ్ జోన్ కూడా. సో the red జోన్స్లో the best growing areas కాకపోతే అక్కడ హైయెస్ట్ టెంపరేచర్ ఎంత వస్తుంది? మన ఈ గత 5 సంవత్సరాల నుంచి లోకల్ కండిషన్స్లో మీకు చెప్పినట్టు 38 డిగ్రీ లోపల ఎన్ని రోజులు ఉంటున్నాయి, లేదా వర్షం ఎప్పుడు పడుతుంది, చలి ఎంత వస్తుంది, సో ఏ టైంలో ఫ్లవరింగ్ వస్తుంది, ఇంత డేటా గత 6 సంవత్సరాల నుంచి మనం గ్యాదర్ చేయగలిగినాం. సో రాదు అనే క్వశ్చన్ లేదు సార్. సో వాళ్ళ నాలెడ్జ్ is limited. So గత దీని గురించి అంటే టెక్నాలజీ మన దగ్గర ఉంది, వరల్డ్ వైడ్ యాక్సెస్ మనకు ఉంది, సైంటిస్టులు మన కోసం పనిచేస్తున్నారు. సో ఇది మోర్ ఆఫ్ ఫార్మ్ కాకుండా ఒక research based, data based knowledge మీకు నేను మీకు పాయింట్స్ నేను మీకు చెప్తున్నాను.
సో ఖచ్చితంగా అవకాడో చేయొచ్చు, కాకపోతే రూట్ స్టాక్స్, వెరైటీస్ మనకి ఏది సూటబుల్, ఏది మనకి మోస్ట్ సూటబుల్ అది మనం సెలెక్ట్ చేసుకోగలగాలి. సో నెంబర్ 1 పాయింట్ ఇది. First thing is varietal selection. 38 కన్నా తక్కువ టెంపరేచర్ ఉంటే హాస్ అడ్వైస్ చేస్తాము. 38 నుంచి 42 వరకు ఉందనుకోండి, ల్యామ్ హాస్, మలూమా హాస్ కూడా అడ్వైస్ చేస్తాము. ఫ్లవరింగ్ ప్యాటర్న్ బట్టి కూడా ఉంటుందండి. మలూమాకి flowering pattern is different compared to Hass or Lamb Hass. So December నవంబర్లోనే flowering వస్తుంది కాబట్టి అది కూడా వాతావరణం వేడిగా ఉన్నా, అంటే 43 44 వచ్చినా కూడా అక్కడ ప్లాంటేషన్ చేయడానికి అవకాశం ఉంది మలూమాకి. లేదా కొన్ని రూట్ స్టాక్స్తో మనకు ఎర్లీ ఫ్లవరింగ్ వచ్చే రూట్ స్టాక్స్ కూడా ఉన్నాయి. అంటే అంటుకు వేరుగట్టే వేరు భాగం అవుతుందో అంటుకట్టే విధానం బట్టి ఆ దాంట్లో కాంబినేషన్ మనకి జనవరిలో వచ్చేది డిసెంబర్లో వస్తుంది ఫ్లవరింగ్. ఆ రూట్ స్టాక్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో సీడ్లింగ్ ఆరిజిన్ అనేది ఒక దాని టెక్నాలజీ అనేది 40 year back history. So ఇప్పుడు వరల్డ్ వైడ్ ఏం నడుస్తుంది? Clonal plants, clonal and tissue culture root stocks ఇప్పుడు నడుస్తున్నాయి. సో క్లోనల్ ఒక ప్లాంట్ తయారు చేయడానికి సంవత్సరం పడుతుందండి, 1 year పడుతుంది. అంటే నర్సరీ లెవెల్లోనే మళ్ళీ క్వారంటైన్ చేసుకోవడము, రిలీజ్ చేయడం, అది that's a next story. అంటే దాదాపు మనం ఒక క్లోనల్ ప్లాంట్ ఆర్డర్ చేస్తే 2 సంవత్సరాలు పడుతుంది మనకు రావడానికి. ఆ టెక్నాలజీని మన దగ్గరికి ఆల్రెడీ వాళ్ళు యాక్సెస్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ 1-2 ఇయర్స్లో ఆ ప్లాంట్స్ ఇండియాలోనే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది, క్లోనల్ ప్లాంట్స్. కాకపోతే అవి ఖచ్చితంగా ఫార్మర్తోని మనం ఒక కైండ్ ఆఫ్ అగ్రిమెంట్లో ఉన్న ఫార్మర్స్కే అది ఇస్తాం. అండ్ దాని cost of a plant is 2000 rupees plus, 2000 తక్కువ ఉండదండి ఆ ప్లాంట్. ఎందుకంటే దానికి తయారు చేయడానికి టైం పడుతుంది, రాయల్టీస్ పే చేయాలి, అంటే మనం ఫీ పే చేయాలి ప్లాంట్ మీద ఆ టెక్నాలజీ వాడుకున్నందుకు, ఆ వెరైటీ వాడుకున్నందుకు ఒక మళ్ళీ ఒక ప్రైజింగ్ ఉంటుంది. సో అవి 2000 మీదనే ఉంటాయి sir. Next tissue culture plants. Tissue culture plants banana, pomegranate అన్నిట్లో వచ్చి, పప్పాయి అన్నిట్లో వచ్చింది సార్. కానీ అవకాడోలో ఇప్పటివరకు రాలే. 2 సంవత్సరాల క్రితము ఆస్ట్రేలియాలో ఒక ఫస్ట్ రీసెర్చ్ సక్సెస్ఫుల్గా రూట్ స్టాక్ వాళ్ళు చేయడం జరిగింది. ఒక్క రూట్ స్టాక్ ప్లాంట్ ప్రొక్యూర్ చేయాలంటే $25 ఉందండి ఇప్పుడు అక్కడ.
$25 అక్కడి నుంచి మనకి ఇండియాకి తెప్పించి దాన్ని అంటుగట్టి మనం చేసేవరకు అది ఏ కాస్త $40 పోతుంది. $40 అంటే దాదాపు 3,500 రూపాయల నుంచి 4,000 రూపాయలు రైతు పెట్టుకోగలడా? పెట్టుకోలేరు. సో అది మనకి అవుట్ ఆఫ్ క్వశ్చన్. బట్ ఫ్యూచర్లో maybe another 5 or 10 years later అప్పుడు యాక్సెసిబిలిటీ కాస్టింగ్ తగ్గుతుంది. కానీ వచ్చే 10 సంవత్సరాలు మాత్రం tissue culture root stock cost తక్కువ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎనీ కంపెనీ ఇన్వెస్ట్ చేసారనుకోండి, వాళ్ళు డబ్బులు తీసేదాకా వాళ్ళు రేటు తక్కువ చేయరు, తర్వాత రేటు తక్కువ చేస్తారు కొత్త మోడల్ వస్తే మళ్ళీ, లేదా ఆ పేటెంట్స్ ఎక్స్పైర్ అవుతాయి. సో మనకి ఆప్షన్స్ ఇప్పుడు సీడ్లింగ్ ఆరిజిన్ అండ్ రూట్స్, మనకి క్లోనల్ ప్లాంట్స్. సో ఏ రూట్ స్టాక్ మీకు అడ్వైస్ చేయాలి? దీనికి ఫస్ట్ మనకు కావాల్సింది వెరైటీ అయితే టెంపరేచర్ బట్టి మీకు అడ్వైస్ చేస్తాము. అబవ్ 42 ఉంటే సార్ మలూమా ఒక ఆప్షన్ ఉందండి. 50% మేము we tell it as 50 to 60% go with Pinkerton, 20% you can mix Lamb Hass and Maluma Hass. Experimental ఫేజ్లోనే వెళ్ళండి. Once you're decided okay it is coming, then you go for big scale of black skin. Green skin మీకు 60% మీకు సేఫ్ బెట్లో ఉంటారు కాబట్టి you can go ahead with that. 60-40 divide చేసుకోండి సార్. లేదు మాకు ఎందుకు రిస్క్ అనుకుంటే 100% you can go with other green varieties only. కొంతమంది ఫార్మర్స్ ఉన్నారు సార్ నల్గొండలో, even they went 100% with Lamb Hass, అది కూడా వెళ్ళారు వాళ్ళు. ఎందుకంటే they stay in US and వాళ్ళకి తెలుసు దాని మార్కెట్ పొటెన్షియల్ ఏందని. ఫస్ట్ థింగ్ సార్, ఇది మనకి ప్లాంట్స్ వచ్చినాయే 2 సంవత్సరాల బ్యాక్. అంటే మేము 4 years back try చేసి క్వారంటైన్ పర్మిషన్స్ తీసుకొని వాళ్ళకి బుక్ చేసి ప్లాంట్స్ వచ్చి క్వారంటైన్ కంప్లీట్ చేసి ప్లాంటేషన్ చేయటం 1.5 year నుంచి నడుస్తుంది, 1.5-2 years నడుస్తుంది రైతుల లెవెల్లో. ఇవన్నీ సీడ్లింగ్ ఆరిజినే. అంటే సీడ్లింగ్ అంటే that Dagania, Ashdod, Fairchild ఈ రూట్ స్టాక్స్ అండి. So known seedlings. Clonal plants very few farmers ఇచ్చాం. If you want to see their performance, we have 50% of plantation with clonal plants. అది ఇక్కడ నుంచి 40 kilometers దూరంలో ఐఐటి ఉంది కదండి, వస్తే ఐఐటి వస్తుంది మీకు. అక్కడ నుంచి 20 నిమిషాల డ్రైవ్. అక్కడ మేము 40 acres avocado plantation చేసినాం. 40 acresలో 4 రకాల సాయిల్ ప్యాటర్న్స్. తెలంగాణలో యూజువల్గా ఉంటే రాగడి భూములు ఉంటాయి, రాగడితో పాటు సున్నం ఉంటుంది, ఇసుక లేకపోతే ఎర్ర నేల, చిలకలు, ఈ 4 ఉండాలి. 4 మాకు 40 ఎకరాల్లో 4 సాయిల్స్ ఉన్నాయి అక్కడ. సో ఆ స్పెసిఫిక్ని ఆ 40 acres మేము కొన్నాం దానికోసం. సో ఇది ఏషియాలో first of this kind root stock trials జరుగుతున్నాయి అక్కడ. సో అన్ని సాయిల్స్లో వస్తుందా అంటే అక్కడికి వెళ్ళి మీరు చూడగలుగుతారు.
ఇక్కడ ప్లాంటేషన్ జరిగి లాస్ట్ మార్చ్లో ప్లాంటేషన్ చేసినాము. ఆల్రెడీ 6 ఫీట్ల హైట్ వచ్చేసినాయి, కాయలు కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అక్కడ మీరు చూడొచ్చు. అక్కడ మ్యాక్సిమము పింకర్టన్ ప్లాంటేషన్ జరిగినాము, నెక్స్ట్ ల్యాంహాస్ జరిగింది. అండ్ అక్కడ ప్రపంచంలో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా అక్కడ ప్లాంటేషన్ జరుగుతుంది avocado. It's one of its unique project. మా ప్లాంట్సే కదండి, ఈవెన్ మా కాంపిటీటర్స్ ప్లాంట్స్ కూడా వాళ్ళు ఇచ్చినారు అక్కడ టెస్టింగ్ కోసం. అన్ని రూట్ స్టాక్ ట్రయల్స్ అక్కడ జరుగుతున్నాయి. సో R&D centre అనుకోవచ్చు, కమర్షియల్ ప్లాంటేషన్స్ అనుకోవచ్చు అండి. అవే స్మాల్ స్కేల్ ఇక్కడ మనకి ఒక్కొక్క రకానికి రెండు రెండు మొక్కలు అనేది ఇక్కడ ప్లాంటేషన్ చేస్తాం. ఇక్కడ 5 ఇయర్ ప్లాంట్స్ ఉన్నాయి, 3 ఇయర్ ప్లాంట్స్ ఉన్నాయి, 2 ఇయర్ ప్లాంట్స్ ఉన్నాయి, 1 ఇయర్ ప్లాంట్ ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. లేదు పెద్ద స్కేల్లో ఎట్లా పర్ఫార్మెన్స్ ఉంది, క్లే సాయిల్లో ఎట్లా ఉంది, సున్నం భూమిలో ఎట్లా ఉంది అంటే మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. దాన్ని మీకు అడ్రస్ కూడా ఇస్తాము, వెళ్తూ వెళ్తూ చూసుకుంటూ వెళ్ళొచ్చు మీరు. నెక్స్ట్ ఆ రూట్ స్టాక్ ఎట్లా డిసైడ్ చేయాలి? First thing sir, soil analysis. 3 ఫీట్ల పిట్టు తీయాలి గుంత. -3 ఫీట్ నుంచి 1 శాంపుల్, -2 ఫీట్ నుంచి ఒక శాంపుల్, -3 ఫీట్ నుంచి ఒక, -1 ఫీట్ నుంచి ఒక శాంపుల్ అండి. 3 2 1. కేక్ ఎట్లా కట్ చేస్తామో అన్ని లేయర్స్, ఒక ఫీట్లో నుంచి అన్ని లేయర్లు రావాలి, సెకండ్ ఫీట్లో నుంచి అన్ని లేయర్లు రావాలి, 3 ఫీట్ నుంచి అన్ని లేయర్లు రావాలి. 3 సపరేట్గా ప్యాక్ చేయండి, పౌడర్ లాగా చేసి ఎండబెట్టేసి మీరు లోకల్లో నేను అడ్వైస్ చేయండి సార్, గాంధీ కృషి విజ్ఞాన కేంద్ర, Hebbal, Bengaluru, GKVK soil lab, one of the best lab. 1600 రూపాయలు తీసుకుంటారు సార్ వాళ్ళు. డీడీ వాళ్ళకు, డీడీ కానీ లేకపోతే మీ నుంచి కూడా పేటిఎం నుంచి పే చేయొచ్చు. లేదు సాయిల్ ప్యాటర్న్ మారుతూ ఉంది, మీకు ఫిజికల్గా తెలిసిపోతుంది మారుతూ ఉంది, అప్పుడు 2 శాంపిల్స్ లేదా 3 శాంపిల్స్ మీరు సింపుల్గా సార్ జేసీబీ పెట్టి అక్కడక్కడ గుంతలు తీయండి. ఫిజికల్గా ఒకటి చూస్తారు, తర్వాత జేసీబీ పెట్టి అక్కడక్కడ గుంతలు తీయండి, 3 ఫీట్ల గుంత. సో మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ కనబడింది అనుకోండి, అదొక యూనిట్లా కన్సిడర్ చేయండి.
ఎర్తాగర్తో కొడితే సార్
ఎర్తాగర్తోని అంత 3 ఫీట్ల డెప్త్ పోదు సార్.
3 ఫీట్ వస్తుంది.
అంటే మీకు చేపెట్టి కూడా తీయాలి కదా, శాంపిల్ తీయాలి కదా. ఆగర్తో తీస్తారనుకోండి 2x2 సరిపోతుందండి.
2x2 కొట్టేస్తారు.
2x2 పెడితే మీకు తీయడానికి ఈజీగా ఉంటుంది. మీకు సాయిల్ ఫిజికల్గా చూడొచ్చు లోపల. 3 ఫీట్ల గుంతలా మనం చూడలేము సార్ ఆగర్తోనే. ఇది ఓన్లీ శాంపిల్ తీయడానికి. So first testing very important. ఎందుకంటే నాకు ఆ ప్రాబ్లం జరిగింది. ప్లాంటేషన్ నేను పంపించే ముందట ఇక్కడ సంగారెడ్డిలోనే ఆ 40 ఏకర్ బ్లాక్ది ఒకటే పిట్టు నుంచి శాంపిల్స్ తీసి 5 శాంపిల్స్ తీసి 3 గవర్నమెంట్ సెంటర్స్కి 2 ప్రైవేట్ సెంటర్స్ పంపించినాం సార్. 5కి 5 డిఫరెంట్ రిపోర్ట్స్ వచ్చినాయి.
No one is accountable. దాంట్లో ఒక ల్యాబొరేటరీ, ప్రైవేట్ ల్యాబొరేటరీ వాళ్ళు చూస్తేనేమో రాగడి భూమి, వర్షం పడితే నడవలేము, 28% క్లే ఇచ్చినారు. క్లే అనేది 35 దాటితేనే అది మనకి బంక నేల అని చూస్తేనే చెప్పొచ్చు. 28 అంటే దాన్ని 38 చేయండి సార్ అన్నాడు. సో మరి వాళ్ళ రిపోర్ట్ నమ్మి మనం ఇత్తనం పెట్టినామనుకోండి, పోతుంది, సక్సెస్ కాలేడు రైతు, రైతు నష్టం. 2 ఏళ్ళు 3 ఏళ్ళ తర్వాత సరిగ్గా పంట గ్రో కాకపోతే, చచ్చిపోతే వాళ్ళ అకౌంటబిలిటీ కాదు సార్. అదే మీరు జ్వరం కోసం ల్యాబొరేటరీకి పోతారు సార్, బయట డయాగ్నోస్టిక్ సెంటర్ పోతారు, హాస్పిటల్కి పోతారు, అక్కడ రిపోర్ట్ తప్పిస్తే ఏం చేస్తారు సార్? కోర్టుకు పోతారు. ఇక్కడ ఎవరిని అడగాలి? రైతు నష్టపోవాలి. So soil analysis, water analysis ఈ రెండు వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు రిజల్ట్ 3 ఏళ్ళు పడుతుందండి చూడడానికి. ఒక్కసారి రైతు నష్టపోతే మళ్ళా ఆ ధైర్యం కోల్పోతాడు సార్. సాయిల్ రిపోర్ట్ లేనిది నేనైతే రైతులకి అడ్వైస్ చేయను, ఇది కాదు ఏ పంట పెట్టడానికి. సో ఆ రిపోర్ట్ ఒక్కసారి జస్ట్ ఒక 1500 రూపీస్ ఖర్చు కాకపోతే మీకు లైఫ్ లాంగ్ దాని పారామీటర్స్ తెలిసిపోతాయి. సో ఇది కొరియర్ పంపించుకోండి సార్, డిటీడీసీ కొరియర్లు వేసేస్తే మీకు 1 డేలో వెళ్ళిపోతుంది. వాళ్ళు 1 వీక్ నుంచి 10 డేస్ తీసుకుంటారు రిపోర్ట్ ఇవ్వడానికి. ఒక్కసారి రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి ఆ రూట్ స్టాక్ సెలెక్షన్ మేము చేస్తాం. ఈ రిపోర్ట్ వాల్యూస్ మేము ఇజ్రాయెల్ పంపించుకుంటాము, లేకపోతే మా టీం ఇక్కడ నుంచే అనాలిసిస్ చేసి మీకు ఏ రూట్ స్టాక్ సూట్ అయితే చెప్తాం. వాటర్ అనాలిసిస్, నీళ్ళు బోర్ల నుంచి ఒక లీటర్ నుంచి 2 లీటర్ల నీళ్లు పట్టుకొని ప్లాస్టిక్ బాటిల్ నింపుకొని, కూకట్పల్లిలో కూడా ఉంది సార్ ఒక ల్యాబొరేటరీ ఉంది, లేకపోతే విమ్తా ల్యాబొరేటరీ మీకు ఈసీఐలో ఉంది, ఎక్కడైనా ఇవ్వచ్చు. Water analysis Kukatpally there is a water resource centre అండి. మీకు కూకట్పల్లి నుంచి అంటే జేఎన్టీ నుంచి కూకట్పల్లి వస్తుంటే రైట్ సైడ్లో రామ్దేవ్ హాస్పిటల్ ఉంటుంది, దాని పక్కన శివానంద రిహాబిలిటేషన్ సెంటర్ ఉంది, దాంట్లో we have national institute అండి వాటర్ రిసోర్స్. అక్కడ డ్రింకింగ్ వాటర్ అనాలిసిస్ చేస్తారు అండ్ దాంట్లోనే we can get it analysis వాళ్ళు చేస్తారు మీకు. So they charge around 1100 rupees ఎంత చార్జ్ చేస్తారు sir, but they give you accurate results, almost accurate. So అక్కడ వాటర్ అనాలిసిస్ చేయించుకోండి, దగ్గర ఉంటుంది. ఎందుకంటే water should be given within 24 hours sample తీసినప్పటి నుంచి హైదరాబాద్లోనే. లేదు వాటర్ మీకు దగ్గర ల్యాబొరేటరీ ఏదో ఉన్నా కూడా వాళ్ళ దగ్గర చేయించుకోవచ్చు. వాటర్ అనాలిసిస్ పెద్ద డిఫరెన్స్ రాదు, కానీ సాయిల్ అనాలిసిస్ చాలా డిఫరెన్స్ వస్తుంది. నేనైతే అడ్వైజ్ అక్కడ చేస్తాను. నవ్ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీ ములుగులో వాళ్ళు కూడా సాయిల్ ల్యాబ్ పెట్టినారు సార్. కొత్త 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 మిషనరీ వచ్చింది. డాక్టర్ విజయ మేడం ఇప్పుడు సాయిల్ సైంటిస్ట్ అక్కడ, వాళ్ళు కూడా మేము చేసిస్తాం, మీకు కావాల్సిన పారామీటర్స్తో పాటు ఇస్తామని చెప్పి అన్నారు. సో రైతులు అక్కడ సైడ్ ఉన్నారు, సిద్దిపేట ఉన్నారనుకోండి, మీరు అక్కడికి వెళ్ళి ములుగులో కూడా మేడం డాక్టర్ విజయ మేడం కలవచ్చు. ఇక్కడ జీకేవికే బెంగళూరులో డాక్టర్ హేమలత, She is the incharge, you can meet her also. So ఒక్కసారి మీకు లేదు ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ నెంబర్లో కూడా మాట్లాడుకొని మీరు చేసుకోవచ్చు. Next soil preparation. అవకాడోకి ఫ్లాట్ ల్యాండ్స్ చేయకూడదు, ఖచ్చితంగా రేజ్డ్ బెడ్ సిస్టమే చేయాలండి
ఇప్పుడు కపిల్లో చేసాం కదా సార్, కపిల్ అగ్రో ఫామ్లో చేస్తున్నాం.
సార్. కపిల్ ఆగ్రో అది ఇజ్రాయలీ సిస్టమ్ సార్. ఖచ్చితంగా వాళ్ళది ఇంకా చాలా స్టీప్ ఉంటుంది సార్, అంత అవసరం లేదు. క్లే సాయిల్ ఉందనుకోండి, అంటే బంకనేలు ఉంటే 2.5 నుంచి 3 ఫీట్లు ఉండాలి. ఎందుకు అంత హైట్ ఉండాలి? అవకాడో వేరు భాగము 85% రూట్ జోన్ మీకు 18 సెంటీమీటర్ లోపలే ఉంటుంది. అంటే ఇంతకన్నా ఎక్కువ మీకు 85% రూట్ జోన్ వెళ్ళదు. వర్షం పడ్డప్పుడు నీళ్ళు నించున్నాయి అనుకోండి, వేరు కుళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది. సో రేజ్డ్ బెడ్ సిస్టమ్ ఇది చేసినప్పుడు ఆ వేరు కుళ్ళు అనేది ఉండదు. 50% ప్రొడక్షన్ అక్కడ వస్తుంది, 50% ప్రొడక్షన్ మనకి రూట్ స్టాక్ సెలెక్షన్లో వస్తుంది. సో ఈ రెండులా మనకి మోర్టాలిటీ ఆల్మోస్ట్ జీరో. ఒకవేళ రైతు పెట్టిన తర్వాత 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ప్లాంట్ చచ్చిపోయింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏం కావాలి రైతుది? సో ఇదే ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూపిస్తాను సార్. మేము ఆల్రెడీ ఫ్లాట్ ల్యాండ్ పెట్టినాము, మాకు మోర్టాలిటీ ఉంది. అది చూసిన తర్వాత మీకు ఐడియా వస్తుంది ఎందుకోసం మేము చెప్తున్నాము అని. బెడ్ సిస్టమ్ ఒక ఎకరానికి బెడ్ తయారు చేయాలంటే సార్ బోలి
Sir, it needs bed system for the plantation.
yes Plantation एक एकड़ आपको बेड बनाने के लिए 20 से 25 घंटे होते हैं जेसीबी से. అంటే 20,000 నుంచి 25,000 రూపాయలు. కాకపోతే లైఫ్ లాంగ్ అది మళ్ళీ మళ్ళీ ముట్టేది ఉండదు ఇక మీరు. దీంతో చెట్లు మోర్టాలిటీ తగ్గించుకోవచ్చు. ఓ 10% మోర్టాలిటీ అనుకున్నా కూడా మీకు అక్కడికే వస్తుంది సార్ కాస్టింగ్. ప్లస్ కలుపు సమస్య మీకు చాలా తగ్గిపోతుంది. అండ్ ఫ్యూచర్లో మీకు అవకాడో రూట్స్ మీకు ఇంత ఉంటుంది కాబట్టి ఒక ఫీటు ఫీటున్నర లోపలనే ఉంటుంది. సో మీరు రోటావేటర్ కొడితే మొత్తం పోతాయి, మొత్తం మీకు ఫీల్డ్లో మీరు చూడలేరు కదా.
రూట్ జోన్ డౌన్ ఎంతవరకు, ఎంత హైట్ పెట్టుకోవచ్చు?
85% is in first 20 centimeters, అంటే 15 to 20 centimeters. Rest one are anchoring roots. Anchoring roots may go up to 2 feet also or 3 feet also. They just anchor, but the nutrition, water intake is taken by the top layers. So raised bed system mandatory. ట్రాక్టర్ని దాని మీద నడిపించొద్దు. తర్వాత చెట్టు 2 సంవత్సరాలు దాటిన తర్వాత కొమ్మలన్నీ మీకు స్ప్రెడ్ అయిపోతాయి. సో చెట్టు కింద కలుపు తీసే సమస్యనే ఉండదు మీకు. లాంగ్ టర్మ్లో మీకు కలుపు సమస్య రాదు. మనకు మేజర్ ప్రాబ్లం అదే అండి. ఇప్పుడు కలుపుతోనే లేబర్ ఛార్జ్ అన్నీ పోతున్నాయి.
అవును సార్, మొత్తం కలుపు.
స్టార్టింగ్లో
మల్చింగ్ బ్లాక్ మల్చ్ చేసుకోవచ్చు సార్, బ్లాక్ షీట్. వైట్ మాకు మంచిగా రిజల్ట్ రాలేదు. మల్చ్లో రెండు రకాల షీట్లు వస్తాయి సార్, బ్లాక్ వీడ్ మ్యాట్ అండి. అంటే ఇది 110 GSM నుంచి 120 GSM ఉన్నదే. ఈ పల్చారి పేపర్ షీట్లు వద్దు సార్, దాంతో నీళ్లు కిందికి పోవు, ప్లస్ సఫకేషన్ అవుతుంది చెట్లకి, వేర్లకి, గాలి ఆడదు, ఎక్కువ ఎక్కువ అందులో హ్యూమిడిటీ ఉండిపోతుంది, వేడి ఉంటుంది. సో గాలి ఆడాలి. సో వీడ్ మ్యాట్ అనేది ఉన్నాయి సార్ ఇప్పుడు. అంటే సిమెంట్ బస్తా ఎట్లుంటుందో అట్లే ఉంటుంది వీడ్ మ్యాట్. అది వేసుకుంటే వర్షం నీళ్ళు కిందికి పోతాయి, కలుపు పెరగదు. 20 రూపాయలు స్క్వేర్ మీటర్ ఉంటుందండి మీకు
Sir, weed mat is required or not?
required, but it is not a mulch sheet. Mulch sheet water will not go in, weed mat water goes in.